ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు సీఎం జగన్. ఇవాళ కూడా మూడు జిల్లాల్లో ఆయన సుడిగాలి పర్యటనలు చేయనున్నారు. ఆ వివరాలు ఒకసారి చూద్దాం. ఈ రోజు మూడు జిల్లాల్లో సీఎం జగన్ ఎన్నికల ప్రచారానికి సంబంధించి breaking news. బొబ్బిలి, పాయకరావుపేట, ఏలూరులో పర్యటనలు చేపడుతున్నారు. ఉదయం 10 గంటలకు బొబ్బిలిలో బహిరంగ సభ ఉంటుంది. ఆ తర్వాత మధ్యాహ్నం 12:30కు పాయకరావుపేటలో ప్రచారం నిర్వహిస్తారు. మధ్యాహ్నం 3 గంటలకు ఏలూరులో జగన్ సభ నిర్వహించనున్నారు. విజయనగరం లోక్సభ స్థానం పరిధిలోని బొబ్బిలిలో ఇవాళ తొలి సభ ఉంటుంది. బొబ్బిలి మెయిన్ రోడ్ సెంటర్లో జరిగే సభలో ముఖ్యమంత్రి పాల్గొంటారు. మధ్యాహ్నం 12:30కు అనకాపల్లి పార్లమెంట్ పరిధిలోని పాయకరావుపేటలో ప్రచారం నిర్వహిస్తారు. పాయకరావుపేట సూర్యమహల్ సెంటర్లో ఈ సభ జరుగుతుంది. ఇక చివరిగా మధ్యాహ్నం 3 గంటలకు ఏలూరులోని ఫైర్ స్టేషన్ సెంటర్లో ప్రచారం నిర్వహిస్తారు జగన్. కూటమి ఉమ్మడి మేనిఫెస్టోపై ఒక రేంజ్ లో సెటైర్లు వేశారు సీఎం జగన్. టీడీపీ జనసేన మేనిఫెస్టోను చూసి బీజేపీ కూడా భయపడిందన్నారు. అందుకే ఉమ్మడి మేనిఫెస్టోలో ఎక్కడా మోదీ ఫోటో గాని బీజేపీ గుర్తు గాని లేదని, కూటమి మేనిఫెస్టో అమలు చేయటం అసాధ్యం అనడానికి ఇదే నిదర్శనమని అన్నారు జగన్.
ఈరోజు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో అంటూ డిక్లేర్ చేశాడు. డిక్లేర్ చేస్తే ఏమైందో తెలుసా? డిక్లేర్ చేస్తే పైనుంచి బీజేపీ ఫోన్ చేసి, అయ్యా నీ ఫోటోనే పెట్టుకో, మోడీ ఫోటో మాత్రం నీ మేనిఫెస్టోలో పెట్టుకోవాకు, మేము ఒప్పుకోము అని అంటా ఉన్నారు. అంటే ఈయన సాధ్యం కాని హామీలు అది మోసమే అని ఏ స్థాయికి రుజువు అవుతా ఉంది అని అంటే, చివరికి ఈ మాదిరిగా ముగ్గురు కూటమిలో ఉండి ముగ్గురు ఫోటోలు కూడా పెట్టుకునే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు లేడు అని అంటే ఒక్కసారి గమనించండి, ఆయన ప్రజలను ఏ స్థాయిలో మోసం చేయడాని కోసం బరి తెగించాడో ఒక్కసారి గమనించమని కోరుతూ మీ అందరితో కూడా ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాను.
సో నిన్న కూటమి మేనిఫెస్టోపై విరుచుకుపడ్డారు సీఎం జగన్మోహన్ రెడ్డి. సో ఈ రోజు సభలు ప్రచారాలు ఎలా ఉండబోతున్నాయి, స్కెడ్యూల్ ఏంటి వివరించడానికి మా ప్రతినిధి ఈశ్వర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. Eshwar, over to you.
Yes, అధికార పార్టీ ఎంత అగ్రెసివ్గా ఉంది ప్రచారానికి సంబంధించి, ఎంత ముఖ్యమంత్రి ఎంత సుడిగాలి పర్యటన చేస్తున్నారో మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దాదాపు బస్సు యాత్ర పేరుతో 86 నియోజకవర్గాలను చుట్టేసిన ముఖ్యమంత్రి 3 రోజులుగా, గత ఈరోజు నాలుగో రోజు ఆయన చేస్తున్న సుడిగాలి పర్యటన. నిన్న ప్రకాశం, కడప, చిత్తూరు జిల్లాల్లో ఆయన పర్యటన సాగింది. అదేవిధంగా ఈరోజు విజయనగరం, అలాగే అనకాపల్లితో పాటు ఏలూరు జిల్లాలో ఆయన మీటింగ్ జరగబోతోంది. ఆయన పబ్లిక్ మీటింగ్లో అటెండ్ కాబోతున్నారు. వాస్తవానికి ఎన్నికల ప్రచారం అంటే సాధారణంగా పగటిపూట, అందులో ఉదయాన్నే 10 గంటలకి సమావేశాలను పెట్టుకోవడం పెద్ద సాహసమే అవుతుంది. 10 నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఆయన మీటింగ్స్ ఉన్నాయి. ఇలాంటి సమయాల్లో సాధారణంగా ఏ రాజకీయ పార్టీ కూడా అట్లాంటి సాహసం చేయదు. ఎందుకంటే ప్రజలు భారీ ఎత్తున మండుతున్న ఎండలు ఒకవైపు, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు హీట్ వేవ్స్ కంటిన్యూ అవుతున్న నేపథ్యంలో ప్రజలు వస్తారా ఆందోళన అందరిలో ఉంటుంది. కానీ చాలా సాహసంగా, చాలా దుగ్గుడుగా అధికార పార్టీ ముందుకు వెళ్తుంది. అందులో భాగంగానే ఈరోజు బొబ్బిలి, పాయకరావుపేట, ఏలూరులో మీటింగ్లు అటెండ్ అవ్వడానికి ఇప్పటికే భారీ ఎత్తున ఇక్కడ సమీకరణలు అయితే పెద్ద ఎత్తున సాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ముఖ్యమంత్రి స్పీచ్ వినడానికి కూడా పెద్ద ఎత్తున ప్రజలు తరలి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గతం కంటే భిన్నంగా ప్రజల్లో నిరంతరం జరిగే డిస్కషన్స్ని ఆయన తన స్పీచ్ల్లో ప్రస్తావిస్తూ వాటికి ఖచ్చితంగా సమాధానం ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఆయన మాట్లాడుతున్న స్పీచెస్ పైన కూడా పెద్ద ఎత్తున ప్రజల నుంచి స్పందన వస్తుంది. ఈ రకంగా ఈరోజు జరుగుతున్న సభలు కావచ్చు, లేకపోతే ఇప్పటి వరకు ప్లాన్ చేసింది చాలా స్ట్రాటజికల్గా మూవ్ అవుతుంది, చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది అధికార పార్టీ. ఎక్కడ ప్రచారంలో కానీ లేకపోతే మిగతా ఎలక్షనీరింగ్ సంబంధించిన అన్ని విషయాల్లో చాలా ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ ప్రవర్తించని విధంగా, ఏ రాజకీయ పార్టీ చేయని విధంగా అట్లాంటి కార్యక్రమాలని నిర్వర్తిస్తూ ముందుకు వెళ్తుంది అన్నట్టుగా రాజకీయ విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఎంచుకుంటున్న సభల కోసం ఎంచుకుంటున్న లొకేషన్స్ కావచ్చు, ఆ తర్వాత అక్కడికి అక్కడ స్థానిక నాయకత్వం స్పందిస్తున్న తీరు కావచ్చు, ఎంత పెద్ద ఎత్తున విజయవంతం అవుతున్న నేపథ్యం కావచ్చు, ఇవన్నీ చూస్తే చాలా అధికార పార్టీ ప్రచార పర్వంలో చాలా దూకుడుగా చాలా వేగంగా ముందుకు వెళ్తుందన్న అభిప్రాయం అయితే పెద్ద ఎత్తున కలుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ రోజు కూడా అట్లాంటి సభలు నిర్వహించబోతున్నారు. భారీ ఎత్తున అటెండ్ అయ్యే ప్రజలకు సంబంధించి వాళ్ళు ఏమి కోరుకుంటున్నారో దాన్ని ఎగ్జాక్ట్గా పిన్ పాయింటెడ్గా టార్గెట్ చేసి ముఖ్యమంత్రి స్పీచ్ కూడా ఉంటున్న నేపథ్యంలో ఇంకా రోజు రోజుకి వాటికి ఆదరణ పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. అలాంటి <clears throat> వాతావరణంలో ఈరోజు సభలు జరగబోతున్నాయి. మొదటిసారి బస్సు యాత్ర పేరుతో 86 నియోజకవర్గాల్లో ఆయన పర్యటన చేస్తే అవన్నీ జాతీయ రహదారి కనెక్టివిటీగా ఉన్నాయి కావచ్చు, లేకపోతే సమీపంలో ఉన్నాయి కావచ్చు. కానీ ఇప్పుడు చాలా రూరల్కి వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సాధారణంగా ఇట్లాంటి నియోజకవర్గాల మీద బొబ్బిలి, పాయకరావుపేట లాంటి నియోజకవర్గాల మీద దృష్టి సారించడం సాధారణంగా అధికార పార్టీ అధినేతలకి, ముఖ్యమంత్రి లాంటి వాళ్ళకి చాలా తక్కువగా సమయం ఉంటుంది. కానీ అన్ని నియోజకవర్గాలని మారుమూల ప్రాంతాలకు కూడా వెళ్తూ అందరినీ కార్యకర్తల్ని, ప్రజల్ని కలిసే ప్రయత్నం ముఖ్యమంత్రి చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
Right Eshwar, thank you.
Party అధినేతలకి, ముఖ్యమంత్రి లాంటి వాళ్ళకి చాలా తక్కువగా సమయం ఉంటుంది. కానీ అన్ని నియోజకవర్గాలని మారుమూల ప్రాంతాలకు కూడా వెళ్తూ అందరినీ కార్యకర్తల్ని, ప్రజల్ని కలిసే ప్రయత్నం ముఖ్యమంత్రి చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
Right Eshwar, thank you.